విశాఖపట్నంలో విఎంఆర్డిఏ రీజియన్లో ఉన్న ప్రజాప్రతినిధులు అంటే అటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేదా కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, వీరందరితో యాక్చువల్గా ఈరోజు రివ్యూ పెట్టాము. దానికి ఈ యొక్క మూడు జిల్లాల కలెక్టర్లు మరియు ఇతర అధికారులు, అటు are and B department కావచ్చు, నేషనల్ హైవే కావచ్చు, అదేవిధంగా టిడ్కో, తర్వాత ఈఎన్సీ అందరూ యాక్చువల్గా పాల్గొన్నారు. అనేక సమస్యలను యాక్చువల్గా చెప్పడం జరిగింది. వాటన్నిటి కూడా ఎలా సొల్యూషన్ చేయాలి, ఎంత టైంలో చేయాలనేది ఒక దిశానిర్దేశంగా ముందుకు పోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ముఖ్యమంత్రి గారు అప్పుడున్న పదమూడు జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాని ఏ యాంగిల్లో డెవలప్ చేస్తామంటూ విశాఖపట్నంని ఫైనాన్షియల్ సిటీగాను IT హబ్గా చేస్తామని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అసెంబ్లీలోనే యాక్చువల్గా దాని మీద డిస్కషన్ చేసి నిర్ణయించారు. అదే డైరెక్షన్లో ఈరోజు విశాఖపట్నంకి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ చేస్తూ అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భోగాపురం ఎయిర్పోర్ట్ త్వరలో అది కంప్లీట్ కాబోతుంది. అయితే అది పూర్తి అయ్యేటప్పటికి అక్కడికి అంటే ఎవరైతే ఫ్లైట్స్కి వాటికి పోతారో యాక్చువల్గా ట్రాఫిక్స్ ఇబ్బంది కాకుండా ఉండటానికి అటు విఎంఆర్డిఏ వాళ్ళు దాదాపు ఇరవై రెండు రోడ్డుని ప్లాన్ చేశారు. అందులో పదిహేను రోడ్లు ఇమీడియట్గా టేకప్ చేయాలని యాక్చువల్గా దానికి సంబంధించిన టెండర్లు ఆ ప్రాసెస్ చేస్తున్నారు. అవన్నీ కూడా త్వరలో వర్క్స్ స్టార్ట్ అవుతాయి. దానికి సంబంధించి కన్సల్టెంట్స్ అందరిని పిలిచి కంప్లీట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ టిడ్కో హౌసెస్ మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంత విధంగా పేదలు నిరుపేదలకు టిడ్కో హౌస్ కట్టాం. ఏడు లక్షల హౌసెస్ శాంక్షన్ చేసాం, ఒకటి రెండు కాదు. ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకి ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి, అది కూడా సర్ఫేస్ వాటర్ ఇవ్వాలి, బోర్లెస్ కాదు. అటు మున్సిపల్ శాఖ కావచ్చు, ఆర్డబ్ల్యూఎస్ పంచాయత్ శాఖ కావచ్చు ఇవ్వమని ఆదేశించారు. దాని మీద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల ప్రకారం అప్పుడే ఒక స్కీమ్ తీసుకొచ్చాం, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని. ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శాంక్షన్ చేశాం. కానీ గత ప్రభుత్వం దాన్ని వాళ్ళ డెబ్బై పర్సెంట్ బ్యాంక్ ఇస్తుంది, థర్టీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ పెట్టాలా. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు రిలీజ్ చేశారు, స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్ ఇక అది పోయింది. మన జూన్కి టైం అయిపోతే మళ్ళా ముఖ్యమంత్రి గారికి చెప్పి దాన్ని రివైజ్ చేయించాం. ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు టేకప్ చేస్తున్నాం. అదేవిధంగా అమృత స్కీమ్ కూడా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో శాంక్షన్ చేస్తే దానికి కూడా గత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్కి అది కూడా పోయింది, పక్కన పడిపోయింది. దాన్ని కూడా ఇప్పుడు రివైజ్ చేసాం. దాని టెండర్లు కూడా ఈ మంత్ ఎండింగ్లో పిలుస్తున్నాం. అమృత టూ పాయింట్ జీరో కానీ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ రెండు కానీ ఇస్తే ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్లో దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళకి ప్రతి ఇంటికి డైరెక్ట్ కుళాయి ఉంటుంది. ఇప్పుడైతే కొన్ని ఏరియాలో రోడ్లలో ట్యాప్ వేసాం, అక్కడి నుంచి పట్టుకోబోతున్నారు. కొన్ని దగ్గరలో బోర్ వేసి వాటర్ ఇస్తున్నారు. అలా కాకుండా సర్ఫేస్ వాటర్, ట్రీటెడ్ వాటర్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ నేపథ్యంలో దాని మీద ఇక్కడ విశాఖపట్నం తీసుకుంటే ఈ విఎంఆర్డిఏ రీజియన్లో దాదాపు ఈ అమృత స్కీమ్లో కానీ ఏఐబిలో కానీ ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు పెట్టాం. సో ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల పని నెక్స్ట్ మంత్లో స్టార్ట్ అవుతుంది. ఈ మంత్ ఎండింగ్ టెండర్ పిలుస్తున్నాం, నెక్స్ట్ మంత్ ఎండింగ్కి స్టార్ట్ అవుతుంది. ఇది కానీ పూర్తయితే దాదాపు eighty five to ninety percent వీళ్ళకి డైరెక్ట్గా కొళాయి ఉంటుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.